లే నిలబడు, పరుగిడు, తండ్రి పని కోసమే. నీ మనసులో ప్రభువును కొలుచు ప్రతి నిమిషమే. సంగ్రహించు జ్ఞానమంతా, సంచరించు లోకమంతా, నిన్ను ఆపు శక్తి కలదా లోకమందున? నీకు తోడు నీడలాగా తండ్రి ఆత్మనివ్వలేదా? పిరికి ఆత్మ నీది కాదు, పరుగు ఆపకు. నీటిలోని చేపలాగా ఎదురు ఈత నేర్చుకో. పక్షిరాజు పట్టుదలతో పౌరుషంగా సాగిపో. కదిలే నదిలా ఎదురుగా నిలబడు, అలలకు జడియకులే. నిలబడు, పరుగిడు, తండ్రి పని కోసమే. నీ మనసులో ప్రభువును కొలుచు ప్రతి నిమిషమే. రాళ్లతోటి కొట్టబడిన సువార్తని ఆపకుండా పట్టుదలతో చెప్పినట్టి స్తెఫను నీకు మాదిరి. యేసు బోధ చేయకంటూ ఏలికలే ఏకమైతే రొమ్ము విరిచి చెప్పినట్టి అపోస్తలులే మాదిరి.
ఎదురు వస్తే కైసరైనా ఎదురు తిరుగునేస్తమా, ఎదురు పెడితే ఎవ్వడైనా నిదురపోకుమా.
మనసు నిండా వాక్యముంటే మనిషి నిన్ను ఆపలేడు. ఆత్మకున్న ఆశయంతో కదులు ముందుకు.
సజ్జన ద్వేషులు ఇలలో సహజం, ప్రభువుకే తప్పలేదు మరణం.
నిలబడు, పరుగిడు, తండ్రి పని కోసం.
భద్రం చేసుకోవాలి నోటిని, నాలుకను. గర్వపు మాటలు రానికూడదు, వ్యర్థమైన మాటలు రానికూడదు. ఒకవేళ వస్తున్నాయి అనుకోండి, దేవుని వాక్యానికి భిన్నంగా నువ్వు నడుస్తున్నావు అని అర్థం. కనుక వాక్యం ఎంత స్పష్టంగా చెబుతుంది బైబిల్ గ్రంథంలో ఇవన్నీ రాయబడి అంటే మానవ శరీరంలో మనకి ఏవైతే అవయవాలు ఉన్నాయో అవయవాల ద్వారా దేవుణ్ణి మహిమపరచాలే కానీ మనం వ్యర్థమైనవి చేయకూడదు. ఈరోజు దేవుడు కాళ్ళు ఇచ్చాడు, దేవుని కొరకు నడవాలి. నాలుకనిచ్చాడు, దేవుని కొరకు మాట్లాడాలి.
కళ్ళు ఇచ్చాడు, దేవుని కొరకు చూడాలి, పరిశుద్ధ గ్రంథాన్ని చదువుకోవాలి. ఇలా విలువైనవి దేవుని కష్టాన్ని మనం వ్యర్థపరుచుకున్నామంటే, దుర్నీతి సాధనములుగా నువ్వు వాడుకుంటున్నావంటే దేవుని కష్టాన్ని మర్చిపోయావు, వాక్యానికి నువ్వు దూరం అయిపోయావు అని అర్థం.
పరమత్యాగి పౌలు గారి తెగువ మనకు మాదిరి.
బ్రతుకు ఓడ బద్దలైనా తగ్గిపోకు తండ్రి పనిలో, తరిగిపోని స్వాస్థ్యముంది తండ్రి చింతన. చెరను కూడా చింత మరచి కలము పట్టి రాసుకున్న ప్రభుని
లోపల ఎవరు కొట్టుకుంటున్నట్టుగా ఏమైనా ఉందా? అలాంటిది ఏం లేదే. మీలో యుద్ధములు అంటాడేంటి మరి? బాంబులు వేసే ట్యాంకర్స్ ఏమైనా ఉన్నాయా మన లోపల? ఏమైనా చాపర్స్ తిరుగుతున్నాయా? ఏరోప్లేన్స్ ఏమైనా ఉన్నాయా మనలో? అలాంటివి ఏం లేదు కదా. కొన్ని గన్నులు ఉన్నాయా లోపల? అవి లేవు కదా. మీలో యుద్ధములు అంటాడేంటి? లోకంలో యుద్ధాలు జరుగుతున్నాయంటే ఆ లోకంలో జరుగుతున్న యుద్ధాలకు ఇవే కదా మారణాయుధాలు వాడేది. వీటన్నిటిని మించి లోపల యుద్ధాలు జరుగుతున్నాయి, పోరాటాలు జరుగుతున్నాయి. ఒకటి కాదు, చాలా జరుగుతున్నాయి. మీలోనే అని అన్నాడు, మనలోనే. అంటే మనలోనే జరుగుతున్న యుద్ధాలు ఏంటి అసలు? మనకే తెలియకుండా మనలో యుద్ధాలు జరుగుతున్నాయా? మనకు తెలియకుండానే మనలో
ప్రియుడు మార్గదర్శి మనకు సోదరి. గోతిలోన దాచకు ముత్యం, లెక్క అడుగుతాడిది సత్యంలే. నిలబడు పరుగిడు తండ్రి పని కోసమే, నీ మనసులో ప్రభువును కొలుచు ప్రతి నిమిషమే. సంగ్రహించు జ్ఞానమంతా, సంచరించు లోకమంతా, నిన్ను ఆపు శక్తి కలదా లోకమందున. నీకు తోడు నీడలాగా తండ్రి ఆత్మనివ్వలేదా? పిరికి ఆత్మ నీది కాదు, పరుగు ఆపకు. నీటిలోని చేపలాగా ఎదురు ఈత నేర్చుకో. పక్షిరాజు పట్టుదలతో పౌరుషంగా సాగిపో. కదిలే నదిలా ఎదురుగా నిలబడు, అలలకు జడియకులే. నిలబడు పరుగిడు తండ్రి పని కోసమే, నీ మనసులో ప్రభువును కొలుచు ప్రతి నిమిషమే.